ఎప్పుడు మనము ఫ్రెష్గా చదువుతున్నా కూడా అది మనకు అనేకమైనటువంటి నూతనమైనటువంటి అనుభూతిని ఇస్తుంది అనే విషయాన్ని నేను పొందుతూ ఉన్నాను, గమనిస్తూ ఉన్నాను. సో విషయం ఏంటంటే, నాకేమర్థమవుతూ ఉందంటే, ఒకే దినమునే, ఒక్క దినములోనే ఒకవైపేమో పిల్లలు అనగా యోబు గారి కుమార్తెలు కుమారులు అక్కడ ద్రాక్షరసం పానం చేస్తూ ఉన్నారు. ఓకే, అక్కడ నుండి ఒక దూత వచ్చాడు. మరి ఎద్దులు నాగలి దున్నుతుంటా ఉన్నాయి, గాడిదలు వాటి సమీపాన మేస్తూ ఉన్నాయి. షేబాయములు వచ్చేసి వాటిని మీద పడి వాటిని పట్టుకొని పోయారు. అంటే దొంగలు ఎత్తుకొని పోయారు ఎద్దుల్ని గాడిదల్ని. సో ఖడ్గంతో పనివారిని హతం చేశారు. మరి ఆ కొద్దిసేపటికి దేవుని అగ్ని ఆకాశం నుండి పడి గొర్రెలను పనివారిని రగలబెట్టి కాల్చివేసింది. My God. So for the next, అతను ఇంకా మాట్లాడుచుండగా కల్దీలు వచ్చేసి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గం చేత పనివారిని చంపేశారు. సో ఒకవైపు దొంగోడు, ఒకవైపు న్యాచురల్ కెలామిటీ, ఓకే, మరొక వైపు కల్దీల్లాగా యుద్ధం చేసేవాళ్ళు వచ్చేసారు. ఇంకోవైపు సుడిగాల్లాగా నీ కుమారుని కుమార్తెలు తమ అన్నయ్య ఇంట భోజనం చేయవచ్చు, ద్రాక్షరసం పానం చేయవచ్చు. అంటే గొప్ప సుడిగాలి అరణ్య మార్గం వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది ఎవరి మీద పడినందున వారు చనిపోయిరి. సో నేను ఎప్పుడు దాకా అనుకుంటా ఉండేవానంటే, న్యాచురల్ కలామిటీస్ దేవుడు అనుమతిస్తేనే వస్తాయి, నేచర్ మనిషి మీద తిరగబడుతుంది అనుకుంటా ఉండేవాడిని. What I understood is even Satan also have the power. సాతానుకు కూడా మరి వాటి మీద పవర్ ఉంది అనేది నాకు అనిపిస్తూ ఉంది. ఎలాగా అంటే ఈ మాటలను బట్టే ఇక్కడ దేవుడి దగ్గర నుండి పర్మిషన్ తీసుకొని సాతాను వచ్చాడు. వచ్చిన తర్వాత మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి యోబుకి నష్టం జరుగుతూ ఉంది. ఈ నష్టాన్ని ఎవరు కలగజేస్తున్నారు అనేది మనం పక్కా మనకు అర్థమవుతున్న ఒక విషయం ఏంటంటే సాతానే. భూమి మీద సాతానికి అధికారం ఉంది అన్న సంగతిని మనం గుర్తు చేసుకోవచ్చు. ఎందుకంటే రెవల్యూషన్ ప్రకటన గ్రంథంలో సాతాను కాపురమున్న స్థలంలోనే ఉన్నావని గుర్తెరిగినప్పటికీ నీవు నీ యొక్క మరి నికాలయితుల క్రియలు నువ్వు చేయకుండా నిన్ను నువ్వు కాపాడుకొని ఉన్నావు కాబట్టి నేను నీకు బహుమానం ఇచ్చేదను అని అక్కడ ప్రభువారు మరి ఆ సంఘంతో చెప్తూ ఉంటారు కదా. సో మీ అందరికీ ఒకవేళ ఆ వచనం ఒకసారి చూపించాలంటే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 2వ అధ్యాయం 13వ వచనం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం.
సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు
ఉన్నారు ఇక్కడ ఆ సంఘంతో ఆ వ్యక్తులతో చెప్తాను, సంఘంతోనే చెప్తున్నారు ఈ మాట. సాతాను కాపురమున్న స్థలంలో ఉన్నప్పటికీ నీ యొక్క విశ్వాసాన్ని గట్టిగా పట్టుకున్నావు, నువ్వు పలానా వాళ్ళ క్రియల్లో పాల్గొనలేదు, దానివల్ల నీకు ఎంతో శ్రమ వచ్చింది, అయినా కూడా నీవు నీ యొక్క విశ్వాసాన్ని నువ్వు కాపాడుకున్నావు, శభాష్ కాబట్టి అని దేవుడు వారిని అభినందిస్తున్నట్లుగా చూస్తున్నాం. ఇక్కడ కూడా నాకు అర్థమవుతుంది విషయం ఏంటంటే, Satan also will give bless, right? Satan కూడా బ్లెస్సింగ్ ఇస్తాడు, బ్లెస్సింగ్లు వస్తాయి, రైట్? సాతాను బ్లెస్సింగ్స్ అయితే అవి తాత్కాలికమే, తప్పకుండా తాత్కాలికమే, అవి లోక సంబంధమైనవే. అయితే ఎన్నాళ్ళు ఉంటాయో ఎన్నాళ్ళు పోతాయో కూడా తెలియదు, రైట్? సాతాను ఇలా యోబు మీద దాడి చేస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఒకసారి గమనించండి. అంటే దేవుడు మరి మనకు సెలవిస్తూ ఉన్నాడు, తాను కునకడు నిద్రపోడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన కునకక నిద్రపోక తన ఎడల మరి ప్రార్థన చేసేవారికి మరి కేడముగాను దుర్గముగాను ఆశ్రయముగాను మరి తోడుగాను ఉంటా ఉన్నాడనే సంగతిని మనం ఈ రకంగా ఈ విషయంలో జ్ఞాపకం చేసుకోవచ్చు. మనం నిద్రపోతూ ఉన్నప్పుడు దేవుడు పని చేస్తూ ఉన్నాడని, మనం మేలుకున్నప్పుడు కూడా ఆయన పని చేస్తూనే ఉన్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ప్రసంగి తన యొక్క జ్ఞానయుక్తముగా చెబుతూ ఉన్నాడు, అశుభమైన సమయం ఎప్పుడు వస్తుందో తెలియదు. సో అన్ఎక్స్పెక్టెడ్ టైమ్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు. సో చేపల వల్ల చిక్కుకున్నట్టు మనుషులు తమ యొక్క అపాయాల్లో చిక్కుకుంటారు అని చెప్తాడు. Yes, until unless God will allow, దేవుడు అనుమతిస్తే తప్ప అది జరగదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. భయపడమాకండి, బెంబేలెత్తమాకండి. సో దేవుడు తన యొక్క కృపలో మనల్ని కాపాడుతారు. అయితే అది నిజంగా ఆ వ్యక్తికి అవసరం అనుకుంటే, ఆ వ్యక్తి దాని ద్వారా మేలు పొందుతాడు అనుకుంటే, ఆ వ్యక్తి దాని ద్వారా ప్రమోషన్ వస్తుంది అనుకుంటేనే ఆ వ్యక్తి నిమిత్తం దేవుడు అలా చేస్తాడు. కానీ అందరికీ దేవుడు అట్టి అవకాశాలని ఇవ్వడం. ఓకే, సో కాబట్టి ఇంకొక విషయం, మనం ఏది కలిగి ఉన్నా కూడా అది తాత్కాలికమే అనే విషయాన్ని ఆ మైండ్ సెట్లో మనం బ్రతకాలి. నాకు ఇన్ని ఎకరాలు ఉన్నాయి, నాకు ఇంత ఆస్తి ఉంది, నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, నాకు అది ఉంది, నాకు ఇది ఉంది అని చెప్పడానికి ఏమీ లేదు. ఇవన్నీ ఎలాంటి యోబు జీవితంలో అన్నీ ఉండి ఊజు దేశంలోనే గొప్ప ధనవంతుడిగా ఉన్నవాడు within one day he became ఎలా అయిపోయాడు? ఒక్క రోజులోనే ఏమీ లేనివాడిగా అయిపోయాడు. అర్థం చేసుకోండి. సో కాబట్టి అంటే యోబు ద్వారా మనకు దేవుడు నేర్పించేది ఏంటంటే, బాబు భూమి మీద దిగంబరిగా వచ్చారు, దిగంబరిగానే వెళ్ళిపోతారు. Why are worrying, why are you struggling so hard? నాతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎస్, ఎందుకు? ఓ నిజమే, ఒక్కసారి ప్రార్థన చేసుకొని దేవుడి మీద ఆధారపడిన తర్వాత మనం దాని గురించి అసలు వర్రీ అవ్వకుండా ఉండడం బెస్ట్. దేవుడిచ్చిన గొప్ప కృపను బట్టి దేవాదేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మినిస్ట్రీ ఆయనది, ఆయన ఇచ్చాడు, ఆయన వచ్చేసాం, చేస్తున్నాం, మనదంటూ ఏమీ లేదు, సమస్తం ఆయనదే నడిపిస్తున్నాడు. ఇప్పటిదాకా నడిపించిన దేవుడు ఎక్కడో నడిపిస్తాడు, అది ఎట్లా నడిపిస్తాడో ఆయనకు వదిలేస్తున్నాం అని. ఎందుకంటే ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అట్టి గ్రహింపునిచ్చాడు. ఎందుకంటే whatever we have to do we already did. మనం ఏం చేయాలో అది చేస్తున్నాం. చేసిన తర్వాత beyond until unless God will allow, దేవుడు కానీ అనుమతించకపోతే మనకేది రాదు, దేవుడు అనుగ్రహించకపోతే ఏది పొందుకోలేము. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి యోబు జీవితంలో దాన్ని యోబు గమనించిన వాడిగా దేవుడికి రెస్పెక్ట్ చూపిస్తూ ఉన్నాడు, దేవుడికి ఒబీడియన్స్ చూపిస్తూ ఉన్నాడు అని మనకి అర్థమవుతూ ఉంది. సో అందుకనే యోబు చక్కని జ్ఞానం కలిగిన వాడుగా, మరి దేవుడు సార్వభౌమాధికారుడని దేవుడి మీదనే వదిలేస్తున్నాడు. చూడండి, దిగంబరిగా నేను ఈ లోకంలోనికి వచ్చాను, దిగంబరిగానే ఈ లోకంలో నుంచి వెళ్ళిపోతాను, దేవుడికే మహిమ కలుగును గాక అంటా ఉన్నాడు. ఇంకొక విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 10వ వచనం. శాటాను ప్రస్తుతానికి లోకంలో ఫ్రీగా తిరుగుతూ ఉన్నాడు, సైతాన్.
ఓకే, కానీ వాడికి ఒక రోజు ఉందన్నమాట. వాడికి కూడా ఫుల్ స్టాప్ పెట్టే రోజు ఉంది. దేవుడు సార్వభౌమాధికారంలో వాడికి కూడా ఫుల్ స్టాప్ పెడతాడు. సో వాడిని బంధించి ఇక ఇప్పుడు వాడు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతారు. వాడికి యాక్సెస్ కార్డులు ఉన్నాయండి, అర్థమైందా? వాడికి పరలోకంలో వెళ్ళటానికి యాక్సెస్ కార్డు ఉంది, భూలోకంలో అన్ని ప్రదేశాల్లోకి వెళ్ళటానికి యాక్సెస్ కార్డు ఉంది. యాక్సెస్ కార్డు అంటే మీకు అర్థమైంది అనుకుంటా. మామూలుగా కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీల్లో కానీ లేకపోతే చిన్న కంపెనీలు కూడా పనిచేసే వాళ్ళని ఎవరు పడితే వాళ్ళని రానివ్వరు. వాళ్ళకు ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డు చూపిస్తేనే గేట్ ఓపెన్ అయ్యిద్ది, I mean door open అవుతుంది. ఆ డోర్ ఓపెన్ అయితేనే వీళ్ళు వెళ్ళాలి, లేకపోతే ఆ డోర్ ఓపెన్ అయ్యేటట్టు టెంపరీగానైనా ఒక కార్డు <clears throat> గెస్ట్లకైనా వాళ్ళు ఇస్తారు. కాబట్టి సో బట్ సాటాన్కి ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉంది. ఈవెన్ పరలోకానికి కూడా వెళ్ళే అధికారం ఇప్పుడు ఉంది. కానీ తర్వాత అది తీసివేయబడింది. ఇక వాడు ఎప్పుడు నరకంలోనే ఉంటాడు. నరకంలో ఉండి ఇప్పుడు అన్నీ డైరెక్ట్ చేస్తున్నాడు. అవసరమైతే నరకం నుండి పరలోకానికి వెళ్తాడు, దేవుడితో మాట్లాడి వస్తాడు, భూలోకానికి వస్తాడు, నీ దగ్గరకు వచ్చి నా దగ్గరకు వచ్చి చెవుల్లో మా కూడా మాట్లాడుతూనే ఉంటాడు. వాడికి అన్నిటికీ యాక్సెస్ ఉంది. బట్ అయితే ఒక రోజు ఉంది, ఆ రోజుకి వాడికి పూర్తిగా వాడిని బంధించేటువంటి ఒక రోజు ఉంది. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో కూడా ఆ విషయం మనకు అర్థమవుతూ ఉంటుంది. ఒకసారి చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. యెహోవా తీసుకొని పోయెను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. సో దేవుడి మీద వదిలేస్తున్నాడు. దీన్నే యెహోవా ఇరే అనే కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే దేవుడే చూచుకొనును. Whatever the situation I mean now, నేనున్న ఈ పరిస్థితి, నేనున్నటువంటి ప్రస్తుత ఈ యొక్క సమయం, my God knows, దేవుడికి తెలుసు ఈ విషయం అని దేవుడి మీదకి వదిలేస్తా ఉంటే దేవుడు సాతాన్తో అంటున్నాడేమో, సాతాను వినో, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయిన అంటా ఉన్నాడు. నువ్వు తీసుకొని పోయావు అనుకోవట్లా, నేనే తీసేసాను అంటున్నాడు. అవును కదా, మరి నిజమే కదా, నేను అనుమతిస్తేనే కదా నువ్వు తీసిందే అని సాతాన్తో దేవుడు చెప్తా ఉన్నాడేమో ప్రియమైనటువంటి వాళ్ళారా. So let's you and me have the same kind of mind set. మనం కూడా అదే మైండ్ సెట్లో ప్రభు ఏదైనా మన జీవితంలో ఏదైనా సరే ప్రభు ఇస్తేనే పొందుకొనగలం, ప్రభు అనుమతిస్తేనే మనకు రాబడుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అట్టి గొప్ప దేవుని యొక్క బలిష్టమైనటువంటి రెక్కల కింద మనం ఉండాలని ఆశపడుతున్నాను ప్రియమైనటువంటి వాళ్ళారా. ఈ విషయంలో ఎక్కడా యోబు పాపం చేయలేదు, దానికి తగులుగా ఇంకా యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అంటా ఉన్నాడు. అంత మంచి యథార్థపరుడు, మరి భక్తిపరుడైనటువంటి యోబు ఈ ఉదయకాలంలో జ్ఞాపకం చేసుకొనొచ్చు. మరి మన యొక్క భక్తిని సానబట్టుకోవటం లేదా మన భక్తిని వృద్ధి చేసుకోవడం ఎంత మేలో. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. మనందరికీ ఈ యొక్క వాక్యం దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండబడును గాక.